నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎర్రగొండపాలెంలో చదువుతున్నాను. మాది కేతగుడిపి. నా పేరు బేతాన్ జాన్సన్. నేను ఎగ్జామ్కి వెళ్ళుచుండగా పాస్టమ్మ గారు నాకు ప్రార్థన చేసింది. అటు ప్రార్థన ఆలకించి దేవుడు నాకు మంచి స్వస్థతనిచ్చి కాలేజీ ఫస్ట్గా వచ్చి మంచి మార్కులతో బయటపడి పరిపించినందుకు దేవుడికి ఈ చిన్ని సాక్ష్యంతో వందనాలు చెల్లిస్తున్నాను.
ఫస్ట్ వచ్చావా?
వచ్చాను సార్.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుడి మహిమ పరుద్దాం. God bless you.
అయ్యగారికి వందనాలు, అమ్మగారికి వందనాలు. మా దొనకొండ దగ్గర చిన్న పల్లెటూరు గ్రా ఇల్లు చెరువు గ్రామం. నాకు గుండె నొప్పి వచ్చి నర్సాపేట హాస్పిటల్ తీసుకొని పోతే స్టెంట్ వేయాలన్నారు. ఆ రోజు చూపించుకొని ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళా నొప్పిగానే ఉంది. The channel మారుస్తుంటే దర్శి ఛానల్ వచ్చింది. ఆ ఛానల్లో సాక్ష్యాలు చూసి, దేవా నాకు కానీ తగ్గిపోయి మళ్ళీ హాస్పిటల్కి కానీ పోకుండే మాట అయితే మూడు మంగళవారాలు వచ్చి నీ సాక్షి బిడ్డగా నిలబడతానన్నాను. ఇంక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు గుండె నొప్పి రాలేదు, నాకు బాగుంది. ఈ
గుండె నొప్పి తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
పాస్టర్ అమ్మకు పాస్టరేకి నా వందనాలు. నాకు వచ్చిన బాధ చిన్నది కాదు. నేను అనేక కష్టాలు పడినాను. నిన్న హాస్పిటల్లో పోయి స్కానింగ్ తీపించుకుంటే నార్మల్ వచ్చినాయి. నాకు సాక్ష్యం చెబుతానని నేను వచ్చినాను పాస్టర్ గారు.
నార్మల్ వచ్చిందంటే స్కానింగ్ చేపిస్తే.
నిన్ను వస్తాను రాలేను అనుకున్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
వందనాలు చేస్తున్నాను ప్రభుని.
God bless you.
మా చిన్నమ్మాయి మెట్లు మించి ముందుకు పడితే సా
ఏం కాలేదా?
ఏం కాలేదు, బాగానే క్షేమంగానే ఉంది.
మెట్టు మించి పడినా కూడా క్షేమంగానే, ఏ దెబ్బ గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు, దేవునికి స్తోత్రాలు. నేను పోయిన మంగళవారం సాక్ష్యం చెప్పిన, ప్రభువా నేను చెన్నై పోవాలా, పిల్లల కాడికి ఓటు వేయాలా అని సాక్ష్యం చెప్పిన. మళ్ళీ మంగళవారం నేను రావాలయ్యా ఇక్కడికి, పిల్లలు ఉండమ్మా అంటారు, ఎట్టన్నా రావాలని ప్రభు కాడ సాక్ష్యం చెప్పినా లక్షణంగా నా ప్రయాణం బాగా జరిగింది. దేవుడు అన్ని విధాలుగా నాకు సహాయం చేసిండు. దేవుడికి కోట్లాది కోటి స్తోత్రాలు. నా పెద్ద మనవడికి జ్వరం, నా కొడుకు చెప్పిండమ్మా జ్వరం అని. నేను మంగళవారం ప్రార్థనలు సాక్ష్యం చెప్పుకుంటాయా అయ్యా స్వస్థత అయ్యా అని ప్రార్థన చేసుకున్నా. నా దేవుడు స్వస్థత ఇచ్చిండు. హాస్పిటల్ కూడా వాళ్ళ ట్యాబ్లెట్ వేసిండు నాకు.
పాట్ ప్రార్థనలన్నిటికీ జవాబు దేవుడు దయచేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలమ్మ. మాది చౌటపాసిర్ల మేడిపి దగ్గర. నేను మోకాలు నొప్పితోటి నెల ముంచి గోడాడిపోయిన, కూర్చోలేక నిలబడలేక ప్రార్థించుకోలేక నిలబడి నేను ఎంతో గోడాడుకున్నా నా ఏ స్థాయికి. అయ్యా నాకు గీన ఈ మోకాలు నొప్పి తగ్గిపోతే నాయన నేను మంగళవారం మూడు వారాలు పోయి తండ్రి నీ సన్నిధిలో నేను సాక్ష్యం చెప్పుకుంటాయా. నేను అయ్యా బియ్యం వేస్తానని నేను ఒప్పుకున్నా. ఈరోజు బియ్యం తెచ్చిన నా భర్త నేను వచ్చినము. నాకు ఈరోజు నొప్పి అనేది లేదు. నేను మోకాళ్ళ మీద ప్రార్థన చేసుకున్నా ఈరోజు.
మో మోకాలు నొప్పి తగ్గి తగ్గిపోయిందంట. మోకాళ్ళ మీద ప్రార్థన చేసుకుందా బిడ్డ. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్కే పాస్టర్ గారు నా వందనాలు. నా కుమారుడు సాతాను బట్టి చాలా లేదిచ్చింది. ఎంత లెక్కల అంతరాలు ఇచ్చినా తగ్గలేదు. ఇక్కడ ఏడు వారాలు వచ్చిన తర్వాత నా కొడుకు తగ్గిపోయింది, బాగుంది ఇప్పుడు తగ్గిపోయిందా.
సాతానా బంధకాలు తగ్గిపోయినాయా? ఏ ఊరు మీది?
జంకులు తిన్నా.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
ముందుగా పాస్టర్ గారికి అమ్మగారికి వందనాలు. మా పాపకి వన్ వీక్ కింద ఫీవర్ వచ్చింది. ఫీవర్ వచ్చి ఫీవర్ తగ్గి మరుసటి రోజు చంపలాపు వచ్చింది. ప్రార్థన చేసుకున్నా, దేవా చంపలాపు కానీ తగ్గితే మంగళవార ప్రార్థనలో సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గిపోయింది.
చెంపల వాపు కూడా తగ్గిపోయిందంటే గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టమ్మకి పాస్టర్కి వందనాలు. మా పేరు మా దొనకొండ. నాకు గుండెల్లో నొస్తుంటే నర్సరావుపేట పోతే ఎక్సర్ తీసిర్రు, ఏం లేదమ్మా అని చెప్పారు. ఇక్కడ నుంచి ప్రార్థన చేసుకుంటూ వెళ్ళా, బాగానే ఉంది. కళ్ళు తిరగటము, నీరసం అవన్నీ తగ్గిపోయినాయి.
అక్కడికి వెళ్ళి నువ్వు స్కానింగ్ తీయించుకున్నావు, ఎక్స్రే తీయించుకున్నావు, ఏమి లేదు, నార్మల్ రిపోర్ట్.
ఎక్సర్ తీసుకుని ఏం ఏం లేదు రా.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
దేవునికి కానుకేస్తాను అనుకున్నా.
ఇక్కడ ప్రార్థనలకు వచ్చి దేవుడి దగ్గర మొక్కుబడి చేసుకొని వెళ్తున్నారు. దేవుడు అద్భుతంగా వారికి నార్మల్ రిపోర్ట్ ఇస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నా మనవరాలకు తొమ్మిది సంవత్సరాలు సంతానం లేదు. ఏడు మంగళ వస్తానని ఒప్పుకున్నా. తొమ్మిది
తొమ్మిది సంవత్సరాల సంతానం లేదు,
లేదు, తొమ్మిది మంగళవారాలు వస్తానని ఒప్పుకున్నా. ఇప్పుడు సంతానం కలిగింది.
సంతానం కలిగింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుణ్ణి మహిమ పరుద్దాం.
నా మనవడు పాస్ అయితే సాక్ష్యం చెబుతానన్నా.
యేసయ్యకే మహిమ. ఏ ఊరు మీది?
Pavanapadu.
Okay, God bless you.
అయ్యగారికి నా వందనాలు, పాస్టమ్మ గారికి నా వందనాలు. నేను యాభై సంవత్సరాలు జరిగిన కార్యాలు నేను ఎక్కడ చెప్పలేకపోయినా నాకు భయం వేసి ఈరోజు చెబుదాం, మొన్న వచ్చినప్పుడు చెబుదాం అనుకుంటూ ఊరికి వెళ్ళినా మళ్ళీ ఈరోజు ముసలాడు తగులాడినా కానీ నువ్వు తగులాడినా నువ్వు కొట్టి నేను పోవాల్సిందని నేను అర్థం తిరిగి వచ్చిన అయ్యగారు వందనాలు అందరికీ.
దేవునికి స్తోత్రం. మరి ఆమె ఇంత ఎండల్లో కూడా దేవుడి సన్నిధికి పరుగులు ఎత్తుకుంటూ వచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
సెకండ్ ఇయర్ పబ్లిక్ ఎగ్జామ్స్ అప్పుడు నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది. దేవునికి ప్రార్థించుకున్నాను. బాగా పాస్ అయితే మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెప్తాను అనుకున్నాను.
కొంచెం ముందుకు రా అమ్మ, ఒక వాడు అడుగు ముందుకు రా. చెప్పమ్మా,
అలాగే నా తమ్ముడు కూడా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ పాస్ అయితే ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్తాను అనుకున్నాను, పాస్ అయ్యాడు.
హెల్త్ ప్రాబ్లం సరిపోయిందా? సెట్ అయిపోయిందా? గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, పోయిన వారము నాకు కాలు అంతా తిమ్మిరయ్యి నడవనీయలేదు. తండ్రి, నేను రేపు మంగళవారం ప్రార్థనలో సాక్ష్యం చెబుతానయ్యా, నా కాలు నొప్పి దగ్గర నేను బాగుంటేనన్న శుభ్రంగా తగ్గిపోయింది.
కాలు నొప్పి తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
పక్కన కలక తీసుకుంది నాకు. తగ్గితే సాక్ష్యం చేస్తానని మొన్నటి వారం రాలేదు. ఈ వారం వచ్చి సాక్ష్యం చెప్తున్నా, తగ్గిపోయింది అయ్యా.
తగ్గిపోయిందమ్మా. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు.
నేను పత్తి పోయినాం. పత్తి పోతే వరి నాటి పత్తి పోయినాం. పత్తి పోతే వరికి తెగులు వచ్చి అసలు ఏం బాగలేదమ్మా అని ఫోన్ చేసిర్రు. ఫోన్ చేస్తే సరేలని ఇంక నీ మోకాళ్ళ నుంచి ప్రార్థన చేసుకొని, తండ్రి నీ ఏసు రక్తం వేసి నేను నాటుకున్నానయ్యా, నీ చిత్తం ఏముంది, నా చిత్తం ఏం లేదయ్యా, నీ చిత్తం అయితే ఆ తెగులుని తీసేసి పంట పొలాన్ని దీవించయ్యా నేను ప్రార్థన చేసుకున్నా. వరి బాగుంది, తగ్గిపోయింది.
తెగులు తగ్గిపోయింది. ఏ ఊరమ్మ మీది?
కల్లూరు.
కల్లూరు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
నాకు తలకు తలనొప్పి, మెడజాల నొప్పులు, కాళ్ళు నొప్పులుగా ఉంటే ఇప్పుడు ప్రార్థన చేసినాక తగ్గిపోయింది. మీ అందరికి నా వందనాలు.
ఇప్పుడు ప్రార్థనలు తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ.
నాకు ఒళ్ళు నొప్పులు వేడి చేస్తే ప్రా మందిరంలో సాక్ష్యం చెప్తానన్నాక బాగుంది. అమ్మకి ఒళ్ళు నొప్పులు తగ్గిపోతే మందిరంలో సాక్ష్యం చెప్తానన్న బాగుంది.
దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టర్ అమ్మకి పాస్టర్కి నా వందనాలు. నేను కడుపుతో ఉన్నప్పుడు అబ్బాయి పుడితే నీకు సాక్ష్యం చెప్పుకుంటాను అనుకు అబ్బాయి పుట్టాడు.
అబ్బాయి పుట్ట పుట్టాలని కోరుకున్నావు, దేవుడు నీకు అబ్బాయి ఇచ్చాడు. ఏ ఊరమ్మ మీది?
ధర్మవరం.
ధర్మవరం. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ.
అన్నయ్య గారికి నాకు వందనాలు, అమ్మగారికి. నేను రెండు నేను రెండు నెలల కిందట వచ్చాను, ఇంకా రాలేకపోయాను. నా మనవరాళ్ళిద్దరికి వైరస్ జ్వరాలు వచ్చాయి. వచ్చి ఒళ్ళంతా అంతలా బొబ్బలు వేసినాయి.
ఒక అడుగు ముందుకు రామ్మా, ఇటు ఇటువైపు రా. అది చాలు.
వైరస్ జ్వరాలు ఇద్దరికి వచ్చినాయి. ముందు పెద్ద అమ్మాయికి వచ్చింది, తర్వాత చిన్న అమ్మాయికి వచ్చింది. వాళ్ళిద్దరికి ఒళ్ళంతా బొబ్బలు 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 వచ్చినాయి. డాక్టర్ దగ్గరికి పోతే అమ్మాయిది వైరస్ జ్వరము, బొబ్బలు బొబ్బలు వచ్చాయి, నువ్వు పెద్ద హాస్పిటల్ బొమ్మ అంటంట. నాకు ఫోన్ చేసింది మా అమ్మాయి, అమ్మ ఇట్లాంటి సంగతి అంటే అమ్మ ఏం కాదు ప్రార్థన చేసుకో, నేను ప్రార్థన చేస్తాను, నేను అక్కడ సన్నిధికి పోయి నేను సాక్ష్యం చెప్తానమ్మా అనుకున్నాను. అనుకునేసరికి ఆ అమ్మాయి పా హాస్పిటల్ పోతాలకే ఆ పుండ్లు మొత్తం చితికి శుభ్రంగా పోయినాయి. నీకే వందనాలు, దేవుడికి స్తోత్రాలు.
తన కూతురుకు చేసిన కార్యాన్ని బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
గేదె పాలు లేదని నేను దండం పెట్టుకుని ఒక వారం వస్తానని గేదె పాలు ఇస్తుంది.
గేదె పాలు ఇవ్వాలని ప్రార్థన చేసుకున్నావు, మంచిగా ఇస్తుందా? ఏ ఊరు మీది?
ఆనంద చింతల.
God bless you. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టర్ గారి పాస్టర్ అమ్మకు వందనాలు. నాకు ఒక కొడుకు, ఒక కూతురు. మా అబ్బాయికి జ్వరం వచ్చింది. ఆ జ్వరంలో నూగులమ్మ పోసింది. నూగులమ్మ పోసి తగ్గితే సాక్ష్యం చెబుతాను అనుకున్నాను. తర్వాత ఈ అమ్మాయికి కూడా వచ్చింది. ఈ అమ్మాయికి కూడా నూగులమ్మ తగ్గితే సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గిపోయింది.
ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
పాస్టర్ అమ్మకు పాస్టర్కి వందనాలు. పనికి పోయినాము. పనికి పోతే నా కూతురికి గుండెలు నొప్పి వచ్చి పడిపోయింది. సాయంత్రం నాకు పని చేయలే. మళ్ళీ ఇంటికి వచ్చి నాకు హాస్పిటల్ పోతే సారు ఆయన సూదేసిండు, తగ్గలే.
ప్రభా మరి ఎందుకు తగ్గలేదు నాయన? ఏసు రక్తం వేసి నా బిడ్డకు తాపి పండబెట్టా. పండబెట్టినాక తగ్గిందమ్మా అన్నట్టు గంటకు. పోనీలమ్మా మనకు మందులు పనికి రావు, మంగళవారం ప్రార్థన ఏడు వారాలు పోయి నేను సాక్ష్యం చెబుతాను తగ్గిపోతే అనుకున్నా. అదొకటి నా కొడుకు మళ్ళీ పదకొండు గంటల కాడ కడుపులో నొప్పి అని ఏడుస్తుండు. ఏడుస్తూ నిద్ర పట్టలేవాడు. ఏందయ్యా అంటే నాకు కడుపు నొస్తుందమ్మా అన్నాడు. అయ్యా మాత్రొద్దు ఏమొద్దు, ఏసు రక్తం వేసి తాపి పండబెట్టా. పండబెట్టి నేను కూర్చొని ఉన్నా, నిద్రపోయిండు, తగ్గిపోయింది. నీకు కూడా సాక్ష్యం చెప్తాను అయ్యా అనుకున్నా, తగ్గిపోయింది.
ప్రభు స్వస్థపరిచాడు.
వందనాలు.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. నాకు ఒళ్ళు ఆపు వచ్చింది రెండు నెలల క్రితము. ఒళ్ళు ఆపు వస్తే ఏందా ఒళ్ళు ఆపు వచ్చింది, కామెర్లు అయినాయా ఏందని హాస్పిటల్కి వెళితే బ్లడ్ యాభై శాతమే ఉన్నదమ్మా నీకు అని చెప్పిర్రు.
యాభై శాతం ఉందన్నారు.
యాభై శాతం ఉన్నదని చెప్పిర్రు. యాభై శాతం ఉన్నదని చెప్తే నాకు బాగా ఆయాసము, గుండెల్లో అసలుకి ఊపిరి పీల్చుకోలేకపోతున్నా నేను. పీల్చుకోలేకుండా కనీసం రెండు నెలల నుంచి నేను హాస్పిటల్ చుట్టే తిరిగా. కనీసం రెండు నెలల నుంచి హాస్పిటల్ చుట్టూ తిరిగితే డాక్టర్ గారు మేము ఇండిషన్ చేయని ఈ అమ్మాయికి, ఈ అమ్మాయి సీరియస్గా ఉన్నది, అసలు ఈ అమ్మాయి ఊపిరే పీల్చుకోలేకపోతే మా వల్లగా తీసుకెళ్ళమన్నారు. తండ్రి నాకు తగ్గితే నేను సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అని నేను ఏం కాదు డాక్టర్ గారు నాకు ఇండిషన్ చేయమంటే చేసేసరికి ఎక్కువైపోయింది. నేను ఇంకా కూర్చోలేకపోతున్నా, అసలుకి ఊపిరి అనేది నా గుండెకే అందట్లా, అసలుకి నేను ఇంకా చనిపోతానని నిర్ణయించుకున్నా. నేను నేను ఇక్కడ ఏడు వారాలు వచ్చినా ఏడో వారాలు రోజు నాకు ఏసురక్తం నేను ఇక్కడ ప్రార్థన చేసినప్పుడు పూసుకున్నా. పూసుకున్నప్పుడు నాకు ఎమ్మటే అసలుకి నా గుండెల్లో బరువు అంత దిగిపోయి నాకు ఎంత ఫ్రీగా గాలి నా గుండెకి అందిందంటే అంత ఫ్రీగా నాకు అందింది.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. చీకటి పారిపోయింది, ఆ బిడ్డకు స్వస్థత వచ్చేసింది. యేసయ్యకే మహిమ.
ఇంకో సాక్ష్యం ఏంటంటే, నాకు అన్నగారు ఇందాక యవన బిడ్డలకు అందరికీ ప్రార్థన చేస్తుంటే నేను అక్కడ మోకాల మీద కూర్చొని ప్రార్థన చేసుకుంటుంటే చీకటి చేతులు అన్నీ కన్ని ఒక నల్ల ఆహారం కలిగి ఉండి అటు ఇటు నన్ను తగులుకుంటా బయటకు అన్నీ పరిగెడుతున్నాయి. తండ్రి ఇవన్నీ నన్ను తగులుకుంటూ వెళ్ళిపోతున్నాయ్యా, నేను ఇటు తగిలినాక నేను కింద పడకుండా ప్రభా నీ కృపచేత నన్ను నింపయ్యా అని నేను ప్రార్థన చేసుకున్నప్పుడు అవన్నీ నన్ను తగులుకుంటూ వెళ్ళిపోయినా కానీ నేను కింద పడలేదు. ఇది నా యేసురక్తం.
చీకటి శక్తులన్నీ బయటికి వెళ్ళిపోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
పాస్టర్ అమ్మకి పాస్టర్కి నా వందనాలు. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. త్రీ మంత్స్ టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది, స్కూల్కి వెళ్ళలేదు. కానీ మంచి ఫోర్ నైంటీ మార్క్స్తో పాస్ అయ్యాను.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. విశ్వాసము గొప్ప కార్యం చేస్తుంది. యేసయ్యకే మహిమ.
బర్రె పాలు ఇవ్వకపోతే అసలు మేత మేయట్లా, నీళ్ళు తాగట్లా. ఏసయ్యా ప్రార్థన చేసుకొని బాగా మేత మేసి పాలు ఇస్తే తండ్రి నేను కానుక ఎత్తానని ఒప్పుకున్నా. మళ్ళీ రెండో సాక్ష్యం
వాళ్ళ పాడిని దేవుడు దీవించాడు.
రెండో సాక్ష్యం ఏంటంటే రెండు లక్షలు బిల్లులు రావాలి. అవి రాలా రాకపోతే ఏసయ్యా నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటానని బిల్లులు వత్తంటే బిల్లులు వచ్చినాయి.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. మరి పాడిని దీవించాడు, వాళ్ళకి మేలు చేశాడు. యేసయ్యకే మహిమ.
వారికి నా నిండు వందనాలు. మా అబ్బాయి ఒంగోలులో చదువుతుంటే మూడు సంవత్సరాల నుంచి తిరిగినా సర్టిఫికేట్ ఇలా, ఏదన్నా పై చదువులో పోవాలన్నా సర్టిఫికేట్ లేవు, ఏం చేయాలన్నా సర్టిఫికేట్ లేవు. పోయిన వా రెండు వారాల కింద మొన్న వారం రాలే నేను, ఎండకు రాలేక. మొన్న పోయిన సోమవారం వాళ్ళే పిలిచి ఇచ్చారు, నేను సాక్ష్యం చెప్పుకుంటాను అయ్యా సర్టిఫికేట్లు. మరి ఇంకొకటి, మా అమ్మాయి మా కొడుకు లేడు, మా కొడుకును చేతబడి చేసి ఎక్కడికో తరిమేశారు. మా కోడలు ఉద్యోగం చేస్తుంది, ఆ అమ్మాయిని ఆఫీసులో భలే ఏదిస్తున్నారంట. నేను చేయలేని ఉద్యోగము, నేను మానేస్తాను, లేకపోతే కూలినాలు చేసుకుని అయినా బతుకుతానని. ఆ సాక్ష్యం కూడా ఆ అబ్బాయి మారి బాగు, ఆ అబ్బాయి అమ్మాయి జోలు రాకుండా ఉంటే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అయ్యా అన్న. ఇప్పుడు పర్వాలేదంట, ఏమంటాం లేదంట.
బాగానే ఉన్నాడు.
దేవునికి.
దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ.
మంగళవారం రోజు బండి ప్రార్థనకు వచ్చిన, బుధవారం బండి దొంగలు తీసుకెళ్లారు. మళ్ళీ వారం వచ్చేలేకి బండి వస్తే కానుకలు వేస్తానని చెప్పా. కానుకలు బండి వచ్చింది, వస్తాను.
దేవుడు మేలు చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.
ఏసురత్నం కలిపి విత్తనం వేశాను, నాకు కంది బాగా పండింది, కానుకిస్తాను.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుడి స్తోత్రం.